Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన మోహనవాణిలో ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన ఒక గొప్ప వ్యక్తిని మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. వారి పేరు వలిశెట్టి లక్ష్మీ శేఖర్ గారు. వీరు హైదరాబాదు నివాసి. వీరి పరిచయం తర్వాత వెనువెంటనే మీకు వినిపించబోతున్న ఒక కథానిక శీర్షిక కాకి పిండం వీరు రాసినదే. ఈ కార్యక్రమానికి ముందు వీరి గురించి కొన్ని వివరాలు అందజేస్తాను. వీరు విశ్వ హిందూ పరిషత్తు కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ హిందూ ధర్మ ప్రచార సమితి అను ఒక సంస్థను నెలకొల్పి దానికి అధ్యక్షుడిగా ఉంటున్నారు. పదహారు సంవత్సరాల క్రితం విష్ణు పారాయణ సత్సంగ సమితి అనే సమితిని ప్రారంభించి ప్రతిరోజు సాయంత్రం ఒక్కొక్కరి ఇంట్లో ఇరవై ఒక్క రోజులు విష్ణు పారాయణ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ఇవి కాక అనాథ ఆశ్రమాలు మరియు మానసిక వికలాంగులకు ఆశ్రమం, ఇంకా దిక్కు మొక్కు లేని దీనులకు భిక్షాటన చేసి బ్రతికే వారందరినీ అక్కున చేర్చుకుని వారిని చక్కగా తీర్చిదిద్ది వారికి కావలసిన విద్యాబుద్ధులు అన్నీ నేర్పించి ఉద్యోగావకాశాలు కల్పించి, అదే ఆడపిల్లలైతే చక్కగా పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తూ ఉంటారు. వీరు మంచి సాహిత్యాభిలాషి. వివిధ పత్రికల నుండి, మ్యాగజైన్స్ నుండి సత్సంగానికి సంబంధించిన అనేక విషయాలను సేకరించి వారితో పరిచయం ఉన్న అన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఇవి షేర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం వినబోతున్న ఈ కథానిక పేరు కాకి పిండం. ఈ రచనను చాలా అద్భుతంగా రాశారు. ప్రతి వాళ్ళ హృదయం తప్పకుండా కదిలిస్తుంది, ప్రతి వాళ్ళ మనసులను ఒక్కసారి ఆలోచింపజేస్తుంది. ఈ కథకు అద్భుతమైన స్వరంతో చాలా చక్కగా వినిపించడానికి మన ముందుకు వస్తున్నారు మన వ్యాఖ్యాత శ్రీమతి వేమరాజు రేవతి గారు. కథ అద్భుతం, రేవతి గారి కంఠం మధురం. ఇవి రెండు కలిసి మనం వింటే మనసు ద్రవించిపోక మానదు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆ కథ ఏమిటో వినేద్దామా?
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం.
కాకి పిండం కథానిక. రచన శ్రీ వలిశెట్టి లక్ష్మీ శేఖర్. కాకి పిండం పెట్టి రెండు గంటల నుంచి ఎదురుచూస్తున్నారు. కానీ ఒక్క కాకి కూడా వచ్చి ముట్టడం లేదు. కర్మకాండకు వచ్చిన బంధువులందరికీ విసుగు ముంచుకొచ్చేస్తుంది. పంతులు గారు, ఒకవేళ కాకి ముట్టకుంటే ఎలా? ప్రశ్నించారు వచ్చిన బంధువుల్లో ఒకరు. ఇదం పిండం గృహ వాయస జలచర ముఖేన ప్రేత భుజ్యతాం అని ఉంది. ఒకవేళ కాకి ముట్టకుంటే నీళ్లల్లో కూడా వేయవచ్చు జలచరాలకు చెప్పారు పంతులు గారు. లేదు, కాకి వచ్చి ముడితేనే ఆయన ఆత్మశాంతి కలిగినట్లు. అప్పటి వరకు ఇక్కడి నుంచి జరిగేదే లేదు, వేచి చూడాల్సిందే ఖచ్చితంగా చెప్పింది ఒక పెద్దావిడ. ఆమె చనిపోయిన వ్యక్తి తరపున వచ్చిన ఏకైక బంధువు, అతని పెద్దమ్మ కూతురు. మిగతా బంధువులందరూ చనిపోయిన వ్యక్తి కోడల తరపు బంధువులు. ఆ ఇంకెక్కడి కాకులు, కాకులు కనిపిస్తున్నాయా అసలు? కాకులన్నీ లోకులై పుడితేను జోక్ చేశారు వచ్చిన బంధువుల్లో ఒకరు. ఇద్దరు నవ్వారు. సమయం కాని సమయంలో జోక్ చేసిన వాళ్ళ వైపు తీక్షణంగా చూసింది పెద్దావిడ. అబ్బా, ఈ ముసలాడు బతికున్నన్నాళ్ళు సాధించాడు, చచ్చిన తర్వాత కూడా సాధిస్తున్నాడు అన్నాడు కర్మకాండ చేస్తున్న వ్యక్తికి స్వయంగా పిల్లనిచ్చిన మామ. అవును అన్నట్లు తలూపాడు చనిపోయిన వ్యక్తి కొడుకు తన మామ అన్న మాటలకు. ఈ మామ అల్లుళ్ల ప్రవర్తన పెద్దావిడకు చాలా కోపం తెప్పించింది. చనిపోయిన వ్యక్తి అంటే ఆమెకు బాగా గౌరవం. పేదరికంలో పుట్టిన కష్టపడి పైకి వచ్చాడు. కొడుకు పదో తరగతిలో ఉన్నప్పుడు భార్య చనిపోయినా తామెంతమంది చెప్పినా మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కొడుకును హాస్టల్లో ఉంచి బాగా చదివించాడు. కొడుకు పెద్ద ఉద్యోగంలో ఉండి ఊర్లు తిరుగుతూ ఉండడం వల్ల కొడుకు వద్దకు వెళ్లకుండా ఊర్లోనే ఒక్కడే ఉండేవాడు. కొడుకు కూడా ఆస్తిపాస్తులు బాగానే సంపాదించి ఇచ్చాడు. మూడు సంవత్సరాల క్రిందటి నుంచి మంచం పట్టాడు పాపం. చేసేది లేక తండ్రిని తీసుకుని వెళ్ళి తన దగ్గరే ఉంచుకున్నాడు కొడుకు. కొడుకు తన భార్య కోరికపై తన అత్తగారి కుటుంబంతో కలిసి టూరు వెళ్ళాలి అనుకున్నాడు. తండ్రిని ఎక్కడ ఉంచాలి అనే ప్రసక్తి వచ్చింది. తిరిగి వచ్చే పది రోజుల వరకు ఏదైనా వృద్ధాశ్రమంలో ఉంచుదామని సలహా ఇచ్చాడు షడ్డకుడు. లేదు, ఇలా మంచం మీద ఉండేవాళ్లను తీసుకోరు, అదే కాక ఇతరుల దృష్టిలో కూడా బావుండదు అంది భార్య.
చివరకు అనేక చర్చల తర్వాత తన ఇంట్లోనే ప్రత్యేకంగా ఉన్న ఒక గదిలోకి తండ్రిని షిఫ్ట్ చేసి ఇల్లుకు తాళం వేసి తండ్రిని చూడడం కోసం ఒక వ్యక్తిని కిరాయికి మాట్లాడి టూరుకు బయలుదేరారు. ఎందుకు భారం అనుకున్నాడో ఏమో గాని ఆ పెద్దాయన అదే రోజు రాత్రి తెల్లవారేసరికల్లా గుండెపోటుతో మరణించాడు. టూరు వెళ్ళిన అందరూ అర్ధాంతరంగా రావాల్సి వచ్చింది. అంత్యక్రియల కోసం ఊరు ఊరంతా హాజరయ్యారు. తర్వాత జరిగే కర్మకాండలో దగ్గర దగ్గర బంధువులు మాత్రమే పాల్గొన్నారు. అవును, బతికి ఉన్నన్నాళ్ళు ఏం కష్టపెట్టాడ్రా మీ నాన్న అంది పెద్దావిడ. నీకేం తెలుసు అత్తమ్మా, మూడు సంవత్సరాల నుంచి ఎంత నరకం అనుభవిస్తున్నామో అంది కోడలు. ఈ ఆరు నెలల నుంచి మరీను అన్నీ మంచం మీదే. వాటి కోసం పెద్ద జీతానికి మనిషిని మాట్లాడాల్సి వచ్చింది. వాడు రాత్రికి ఉండడు కదా, రాత్రి అంతా మేమే సేవ చేయాల్సి వచ్చేది అన్నాడు కొడుకు సమాధానంగా. అదొక్కటేనా? చాలా రాత్రిళ్ళు కాళ్ళు నొక్కించుకుంటే గానీ ఉండేవాడు కాదు, తొందరగా వదిలిపెట్టేవాడు కాదు చెప్పాడు అతని మామ కూడా అల్లుడికి సపోర్ట్గా. ఓహ్, అంతేనా? నీకు చిన్నప్పుడు రెండు సంవత్సరాలు ఆల్బమినో గిల్బమినో ఏదో ఎక్కువై రోగం పడితే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. అది కదా మీ నాన్న నిన్ను సాధించడం అంటే. మీ అమ్మ చనిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోరా అంటూ మేమెంత పోరినా వచ్చేది ఎలాంటిది వస్తుందో, నా కొడుకు దిక్కులేని వాడవుతాడే అంటూ నీ కోసం తన సుఖాలన్నీ వదులుకున్నాడుగా. అది కదా మీ నాన్న నిన్ను సాధించడం అంటే. నేను దరిద్రంలో పుట్టి పెరిగాను. నా కొడుక్కి అలాంటి పరిస్థితి రావద్దని తన చెమటంతా ధారపోసి జాగాలు భూములు నగ నట్ర అన్నీ జమ చేసి ఇచ్చాడు కదా. అది కదా మీ నాన్న నిన్ను సాధించడం అంటే. నువ్వెప్పుడూ బిజీగా ఉంటావు, ఫోన్ చేస్తే నీకెక్కడ ఇబ్బంది కలుగుతుందోనని ఫోన్ చేయడానికి కూడా వెనక ముందు అయ్యేవాడు. నీతో మాట్లాడదామని అనుకున్న మాటలన్నీ ఒక డైరీలో రాసేవాడు. మీ నాన్న మీద ప్రేమ ఉంటే ఇంట్లో వెతికి చదవరా దాన్ని. పగలన్నక రాత్రి అనక కష్టపడి నీ కోసం ముప్పై ఏళ్ళు సేవ చేసిన వాడికి మూడేళ్లు సేవ చేయడం సాధించడం కింద అయింది కదూ నీకు. అయినా ఎలా తెలుస్తుందిలే మీ నాన్న విలువ. ఎప్పుడూ హాస్టల్లోనే ఉన్నవాడివాయే. తండ్రి కష్టం, విలువ, బంధం చూస్తేనే కదా తెలిసేది.
అయినా చూసినా తెలుసుకునే కాలం కూడా కాదిది. పెద్ద సంబంధం సుఖపడతావని పెళ్లి చేశాడు. ఎవరో మహాకవి అన్నట్లు సముద్రం వద్దకు ముత్యాలు ఏరుకునేందుకు ఆశతో వెళ్ళాను, చివరకు ఆ సముద్రమే మింగివేసింది అని. అలా అయింది మీ నాన్న పరిస్థితి. ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వైనా చెప్పొద్దు, ఎన్నడూ కొడుకుని కష్టపెట్టని వాడు అంతసేపు కాళ్ళు ఎందుకు నొక్కించుకున్నాడో? ఈ లోకంలో అన్నిటికన్నా పెద్ద సుఖం పుత్ర పరిష్వంగనమేనయ్యా. పెద్ద పెద్ద గ్రంథాలు కూడా చెప్తున్నాయి ఆ విషయం. కొడుకును కావలించుకోవటం వల్ల పొందే సుఖం ఇంకెక్కడా దొరకదయ్యా. ఆ వయసులో భార్య, ప్రియురాలు ఎవరి స్పర్శ సుఖం అనిపించదు. ఏ వయసులోనైనా సుఖాన్నిచ్చేది తన సంతాన స్పర్శనేనయ్యా. ఇది కూడా తెలియక పెద్ద చెప్పొచ్చావు. తన చివరి వయసులోనైనా కొడుకుతో ప్రేమ సుఖం పొందడానికేనయ్యా వాడు కాళ్ళు నొక్కించుకున్నది. నీకు వయసు వస్తుంది, అప్పుడు అర్థమవుతుందయ్యా ఇదంతా. తల్లి లేదు, తండ్రి లేడు, ప్రేమ లేదు, బంధం లేదు. కాలమా ఎలా అయిపోయావే అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది పెద్దావిడ. అప్పుడు ఏడ్చాడు కొడుకు. నిజంగా ఏడ్చాడు. గుండె పగిలేలా ఏడ్చాడు. మనసు నిండా ఏడ్చాడు. తండ్రి గుర్తుకొచ్చి, తండ్రి త్యాగాలు గుర్తుకొచ్చి, తన జీవితమంతా కళ్ళ ముందు కదిలి పశ్చాత్తాపంతో ఏడ్చాడు. అతన్ని చూసి కోడలు, వియ్యంకుడు, బంధువులు ఇలా అందరూ ఏడవసాగారు. కొందరికి తమ తండ్రి గుర్తుకురాగా, మరికొందరికి తమ తండ్రితనం గుర్తుకురాగా, కొందరికి పిల్లల కోసం తాము పడే కష్టం గుర్తుకురాగా, ఇంకా కొందరికి ఆ పెద్దావిడ కాలమా ఎలా అయిపోయావే అంటూ ఏడుస్తున్న విధానాన్ని చూస్తూ తమ కాలం ఎలా ఉండబోతుందో అనే వేదన కలగడం వల్ల ఇంతలో పుత్రధర్మాన్ని కావుమంటూ అప్పుడొచ్చాయి ఒక్కసారిగా కావు కావుమంటూ కాకులు కాకి పిండాన్ని తినడానికి.
పిన్నలకు పెద్దలకు కనువిప్పు కలిగించే కాకి పిండం కథానిక విన్నారు కదా. ఈ కథానిక లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియచేయండి. రచయిత శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారికి, శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.